నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. రేపల్లె రోడ్ షోలో పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాబోయే 5 ఏళ్లు మీ ఇంటి భవిష్యత్తును నిర్ణయించబోయే ఎన్నికలు అని వ్యాఖ్య. పాణ్యం జిల్లాలో నిర్వహించిన ప్రజాగళం సభలో పాల్గొన్న tdp అధినేత చంద్రబాబు నాయుడు ప్రజాస్పందన చూస్తుంటే రాయలసీమ కూడా మనదే ఖాయం అయిందని ధీమా. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఫైర్. జగన్ విసిరేసే కుక్క బిస్కెట్లకు ఆశపడి తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం. మండు టెండను సైతం లెక్క చేయకుండా తన కోసం తరలివచ్చిన జనాలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. మరో వారం రోజుల్లో జరగబోయే ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలు, ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు మాత్రమే కావన్నారు. ఈ ఎన్నికలు రాబోయే 5 ఏళ్లు మీ ఇంటి భవిష్యత్తును నిర్ణయించబోయే ఎన్నికలని తెలిపారు. జగన్కు ఓటు వేస్తే ఇప్పుడున్న పథకాలు కొనసాగుతాయని, అదే చంద్రబాబు నాయుడుకు ఓటు వేస్తే పథకాలకు ముగింపేనని ఆయన పేర్కొన్నారు. ఎన్నికలు సమీపిస్తుండటంతో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుడిగాలి పర్యటనలు చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలోనే బాపట్ల లోక్సభ నియోజకవర్గ పరిధిలోని రేపల్లెలో రోడ్ షోలో పాల్గొన్నారు. రేపల్లెలో ఉన్న అంబేద్కర్ సెంటర్ ఈ రోడ్ షోకు వేదికైంది. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నమ్మటం అంటే కొండ చిలువ నోట్లో తలకాయ పెట్టడమేనని జగన్ ఎద్దేవా చేశారు. సాధ్యం కాని హామీలు గుప్పించి మోసం చేస్తున్నారని ప్రతి ఒక్కరూ ఈ విషయం గుర్తు పెట్టుకోవాలని అన్నారు. రాష్ట్ర ప్రజల దీవెనలతో తన 59 నెలల పాలనలో గతంలో ఎన్నడూ చూడని మార్పులు తీసుకొచ్చినట్లుగా వెల్లడించారు. 2.70 లక్షల కోట్ల రూపాయలు బటన్ నొక్కి నేరుగా అక్కా చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలోకి జమ చేసినట్లుగా పేర్కొన్నారు. అలాగే 2.31 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయని గుర్తు చేశారు. గత ఎన్నికల్లో ప్రకటించిన మేనిఫెస్టోలోని 99% హామీలు అమలు చేసిన ప్రభుత్వం తమదేనని అన్నారు. ఇక వైసీపీ సర్కార్ తీసుకొచ్చిన పథకాలను ఈ సందర్భంగా సీఎం మరోసారి గుర్తు చేశారు.
వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లలు వారి చదువులు వారి బడులు బాగుపడాలన్నా, మన వ్యవసాయము మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా, ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి?
ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి? ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలి. నొక్కితే 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25కు 25 ఎంపీ స్థానాలు, తగ్గేందుకు వీలే లేదు. సిద్ధమేనా? వంక 14 ఏళ్ళు ముఖ్యమంత్రి అంటాడు చంద్రబాబు, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశానంటాడు చంద్రబాబు. నేను అడుగుతా ఉన్నాను మీ అందరినీ, ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు, మీ అందరి సమక్షంలో నేను అడుగుతా ఉన్నాను, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశానంటాడు, 3 సార్లు సీఎం అంటాడు. మరి ఇలాంటి చంద్రబాబు పేరు చెబితే ఏ పేదకైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక మంచైనా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రెండు చేతులు పైకి ఎత్తారు, ఇలా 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 ఇలా. 14 ఏళ్ళు ముఖ్యమంత్రి అంటాడు, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశానంటాడు. మరి ఈ పెద్ద మనిషి చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదకైనా కానీ గుర్తుకొస్తుందా? ఆయన హయాంలో ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా పేదవాడి కోసం చేసింది గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
ఈసారి ప్రజాస్పందన చూస్తుంటే పాణ్యంతో పాటు రాయలసీమ కూడా మనదే అని ఖాయమైంది అని tdp అధినేత చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గత ఎన్నికల్లో రాయలసీమలోని 52 స్థానాల్లో 49 స్థానాలు సైకో గెలిచాడని వెల్లడించారు. ఇప్పుడు 49 కాదు 52కి 52 మనవే అని ధీమా వ్యక్తం చేశారు. రాయలసీమలో మీరు మూడే గెలిచారని అతడు ఎగతాళి చేశాడు. దాంతో నాకు కూడా బాధ అనిపించింది. ఇన్ని పనులు చేసి కూడా ఓట్లు పడలేదు అని బాధపడ్డానని ఆయన తెలిపారు. tdp అధినేత చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లా పాణ్యంలో నిర్వహించిన ప్రజాగళం సభకు హాజరయ్యారు. ఈ సభలో ఆయన ప్రసంగిస్తూ రాయలసీమలో మీరు మూడే గెలిచారని అతడు ఎగతాళి చేశాడు. దాంతో నాకు కూడా బాధ అనిపించింది. ఇన్ని పనులు చేసి కూడా ఓట్లు పడలేదు అని బాధపడ్డానని తెలిపారు. ఇప్పుడు పులివెందులలో కూడా జగన్కు ఎదురుగాలి వీస్తుందని, అందుకే ఫ్రస్ట్రేషన్లోకి వెళ్లిపోయాడని వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఏం చేస్తాడో తెలియదు. ఒకప్పుడు ఇంట్లో టీవీ పగలగొట్టేవాడు, ఇప్పుడు ఎంతమందిని లేపేస్తాడో అనిపిస్తుంది. సైకో జగన్ నమ్మేందుకు ప్రజలు మోసపోయారని ఆరోపించారు.
అందుకే జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్కు వచ్చేశాడు. తమ్ముళ్ళు ఏం చేస్తాడో నాకే తెలియదు. ఒకప్పుడు కోపం వస్తే ఇంట్లో టీవీ పగలగొట్టేవాడని, ఇప్పుడు ఎంతమందిని లేపేస్తాడో నాకే తెలియదు. ఈ ఫ్రస్ట్రేషన్ చూస్తా ఉంటే నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, సైకో జగన్ నమ్మిన దానికి మీరు మోసపోయారా లేదా? నష్టపోయారా లేదా? మళ్ళీ నష్టపోతారా లేదా?
అందుకే ఈరోజు మీ అందరినీ కూడా మీలో ఒక బాధ ఉంది, కసి ఉంది, ఆవేదన ఉంది, ఆగ్రహం ఉంది. ఎక్కడ చూపించాలి ఇది? 13వ తారీఖున పోలింగ్ బూతుల్లో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడిస్తారా లేదా? భూస్థాపితం చేస్తారా లేదా? అదే మారిగా నిన్న అమిత్ షా కూడా ఒక మాట చెప్పారు, పొత్తులు ఎందుకంటే అవినీతి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి, గూండాగిరిని అణిచివేయడానికి, మళ్ళీ పోలవరాన్ని కట్టి రాయలసీమకు నీళ్లు ఇవ్వడానికి, అమరావతిని కట్టి మళ్ళీ రాష్ట్ర ప్రజానీకాలకు ఉద్యోగాలు ఇవ్వడానికని చాలా స్పష్టంగా చెప్పాడు. మనం ఉంటే 5 ఏళ్లలో అన్ని ప్రాజెక్టులు పూర్తయ్యేటి, అవునా కాదా? పరిగెత్తించాం. దుర్మార్గుడు వచ్చి అన్ని ఆటకెక్కిచ్చాడు. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, దీనికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి ఒక అహంకారి, ఒక సైకో, ఒక విధ్వంసకారుడు, ఒక దోపిడీదారుడు. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ 1000 కోట్లు కావాలని తాను అడిగినట్లు నిరూపిస్తే రాజకీయాలు మానేసి వెళ్లిపోతానని వైఎస్ షర్మిల సవాల్ విసిరారు. వైసీపీ నేతల తప్పుడు ప్రచారంపై ఏపీ కాంగ్రెస్ చీఫ్ తీవ్రంగా మండిపడ్డారు. జగన్ విసిరే కుక్క బిస్కెట్లకు ఆశపడి తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. కడపలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మాట్లాడుతూ ఇలా తనపై ఆరోపణలు చేయడం వల్ల వారికి ఎంత మొత్తం ముడుతుందో చెప్పాలని డిమాండ్ చేశారు. జగన్ పక్కన ఉండేవాళ్లు ఓసరవెల్లిలోని అవసరాన్ని బట్టి మనుషులను వాడుకుంటారని ఆరోపించారు. అవసరం ఉంటే అమ్మా తల్లి నువ్వు పాదయాత్ర చెయ్యమ్మా అని అంటారు. అవసరం తీరాక పుట్టుకనే అవమానిస్తారని, మీదొక పార్టీ మీరొక మనుషులా అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్ మరణం వెనుక రిలయన్స్ హస్తం ఉందని నాడు జగన్ ఆరోపించారని, అధికారంలోకి వచ్చాక అదే రిలయన్స్ కంపెనీ చెప్పిన వారికి ఎంపీ టికెట్ ఇచ్చారని గుర్తు చేశారు. అధికారం లేనప్పుడు వివేకా హత్యలో చంద్రబాబు నాయుడు పాత్ర ఉందని సిబిఐ విచారణ జరిపించాలని అన్న జగన్ అధికారంలోకి వచ్చాక సిబిఐ విచారణ అవసరం లేదని చెప్పారని తెలిపారు. అంటే నాడు చంద్రబాబు నాయుడుపై చేస్తున్న ఆరోపణలు తప్పని ఒప్పుకున్నట్లయినా అని ఆమె అన్నారు.
వీళ్ళు చెప్పడానికి ఏముందండి, 1000 కోట్లైనా చెప్తారు, నేను 10,000 కోట్ల వరకులు కూడా అడిగానని కూడా చెప్తారు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి మరణం వెనకాల రిలయన్స్ హస్తం ఉంది అని ఒకప్పుడు అన్నారు. అందరూ నమ్మారు. ఎంతో మంది రాజశేఖర రెడ్డి అభిమానులు రిలయన్స్ సంస్థల మీద దాడులు చేసి కేసులలో కూడా ఇరుక్కున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అవసరం తీరిపోయాక ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే రిలయన్స్ సంస్థకి ఎంపీ పదవికి, వాళ్ళకి చెందిన మనిషికి ఎంపీ పదవి కూడా ఇచ్చారు. మరి మీరా అండి మాట్లాడేది? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య వెనక చంద్రబాబు గారి హస్తం ఉంది అని సిబిఐ ఎంక్వైరీ కోరిన మాట వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు అన్న మాట కూడా వాస్తవం కాదా? అంటే మీరు ముందు చెప్పిన మాట అబద్ధమని మీరే నిరూపించుకున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు హస్తం నిజంగానే ఉంటే you కూడా welcome to CBI enquiry. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి పేరుని ఛార్జ్ షీట్ లో కాంగ్రెస్ పార్టీ చేర్చింది అని పదే పదే చెప్పుకుంటూ వచ్చారు. ఈ రోజుకి కూడా చెప్తున్నారు. కానీ వాస్తవం ఏమిటంటే కనీసం సిబిఐ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్ లో కూడా చేర్చకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సుధాకర్ రెడ్డి, పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనే మనిషి 3 కోట్ల చుట్టూ తిరిగి రాజశేఖర రెడ్డి గారి పేరు లేకపోతే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయటపడటం అసాధ్యము అని రాజశేఖర రెడ్డి గారి పేరు ఉండేటట్టు ఆయన కోర్టులు చుట్టూ తిరిగి చేస్తే ఇదే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన 6 రోజుల్లోనే అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవిని ఇచ్చాడు. ఎవరైనా తండ్రి పేరుని సిబిఐ ఛార్జ్ షీట్ లో చేరిస్తే అంత పదవి ఇస్తారండి? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి, ఆయన చేశారు కాబట్టి ఈయన పదవి ఇవ్వడం జరిగింది. ఎంత దారుణం కాకపోతే కన్న తండ్రి పేరునే సిబిఐ ఛార్జ్ షీట్ లో పెట్టేటట్టు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నీచమైన రాజకీయాలు కాకపోతే ఏమి?
ఎన్నికల ప్రక్రియలో ఏపీ ప్రభుత్వం మితిమీరిన జోక్యం చేసుకుంటుందని tdp నేత బోండా ఉమా అన్నారు. సజ్జల వంటి సలహాదారులు ఇష్టం వచ్చిన విధంగా దూషిస్తున్నారన్నారు. మా వాళ్లపై వైసీపీ రౌడీ మూకలు దాడులు చేస్తున్నారన్నారు. బడుగు బలహీన వర్గాల వారిని కొట్టినా నామమాత్రపు సెక్షన్లు పెడుతున్నారన్నారు. నార్త్ ఏసీపీ ప్రసాద్, నున్నా సిఐ దుర్గా ప్రసాద్లకు వెల్లంపల్లి పోస్టింగ్ వేయించారని బోండా ఉమా అన్నారు. మొగల్రాజపురంలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేస్తున్న విలేకరుల సమావేశంలో బోండా ఉమా మాట్లాడుతూ మా వాళ్లను కొట్టినా వారు పట్టించుకోవటం లేదన్నారు. రాష్ట్ర కేంద్ర ఎన్నికల సంఘానికి రాతపూర్వకంగా ఫిర్యాదు చేస్తామని తెలిపారు. సిపి, ఇంటెలిజెన్స్ డీజీపీలను కేంద్ర ఎన్నికల సంఘం తప్పించిందన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం మాత్రం డమ్మీగా పనిచేస్తుందని అన్నారు. కొంతమంది పోలీసులు వైసీపీకి తొత్తులుగా పనిచేస్తున్నారని తెలిపారు. ఆధారాలతో సహా ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ఇంతవరకు వీటి చర్యలు ఎందుకు తీసుకోవటం లేదని ప్రశ్నించారు. దీని వెనుక ఉన్న మర్మం ఏమిటో మాకు తెలియటం లేదన్నారు. పోలీసులు స్వయంగా చెబుతున్నారని వైసీపీ వాళ్ళకే పనిచేస్తామన్నారు. ఒక సర్వేయర్ పోస్టల్ బ్యాలెట్ వేయలేదని వైసీపీ రౌడీ మూకలు దాడి చేశారన్నారు. హత్యాయత్నం చేస్తే పెట్టి కేసు కింద సెక్షన్లు కట్టారన్నారు. పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఉన్న పోలీసులు అక్కడకు వెళ్లలేదన్నారు.
పోలీసులు ఎక్కడా కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోవటం లేదు. బహిరంగంగా ఎస్సీల్ని, ఎస్టీల్ని, బడుగు బలహీన వర్గాల్ని కొట్టినా తూతూ మంత్రంగా నామకే వాస్తే కేసులు పెట్టి నడిపిస్తూ ఉన్నారు. మేము విజయవాడ నగరంలో ఉన్నటువంటి ACP Prasad, north ACP Prasad, అలాగే నున్న సిఐ దుర్గాప్రసాద్, వీళ్ళ ప్రవర్తన 4 నెలల ముందు వీళ్ళిద్దరిని వెల్లంపల్లి శ్రీనివాసు పోస్టింగ్లు వేయించాడు వీళ్ళిద్దరికి. వీళ్ళిద్దరూ వైసీపీ గూండాలు, వైసీపీ కార్పొరేటర్ల భర్తలు, వైసీపీ డివిజన్ పార్టీ అధ్యక్షులు, రౌడీ షీటర్లు పెట్టి ఎలా పడితే అలా ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నా వీళ్ళిద్దరూ దృష్టికి తీసుకొచ్చినా ఎక్కడా కూడా పట్టించుకున్న పాపానికి పోవటం లేదు. దీని మీద రాష్ట్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ మీనా గారి దృష్టికి కూడా రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాం. దురదృష్టం ఏంటంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషను మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ల మీద స్పందిస్తుంది. మొన్న విజయవాడ సిపిని, ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయుల్ని, అలాగే నిన్న డీజీపీని కేంద్ర ఎన్నికల కమిటీ, ఎన్నికల సంఘం పట్టించుకుంటుంది. కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం డమ్మీ అయిపోయింది. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఒక కానిస్టేబుల్ మీద కూడా చర్యలు తీసుకున్న దాఖలు లేవు.
అభూత కల్పనతో తాడేపల్లి డైరెక్షన్లో సాక్షిలో ప్రచురితమైన కథనంపై పరువు నష్టం దావా వేస్తామని బీజేపీ నాయకులు హెచ్చరించారు. సుజనా చౌదరి గెలుపు ఏకపక్షం కానుందని, కూటమి అధికారం చేపట్టనుందని తెలిసి తట్టుకోలేక అవాస్తవ కథనాలు ప్రచారం చేస్తుందని ఆరోపించారు. నగరాల కులస్తులందరూ ఐక్యంగా ఉండి సుజనా గెలుపునకు కృషి చేస్తామని తెలిపారు. బీజేపీ ఎన్నికల కార్యాలయంలో నాయకులు పైలా సోమినాయుడు, పోతున బేస్ కంఠేశ్వరుడు, అడ్డూరి శ్రీరామ్ మీడియాతో మాట్లాడారు. సుజనా చౌదరి గెలుపు ఏకపక్షం కానుందని, కూటమి అధికారం చేపట్టనుందని తెలిసి తట్టుకోలేక అవాస్తవ కథనాలు ప్రచారం చేస్తుందని ఆరోపించారు. ప్రజల అపోహలు సృష్టించేందుకే ఈ తరహా కథనాలు వండి వారిస్తున్నారని విమర్శించారు. సాక్షి కథనాలను ప్రజలు నమ్మటం లేదని అన్నారు. వెస్ట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారన్న నమ్మకంతో సుజనాకు మద్దతుగా తామందరం నిలిచామని, సుజనా గెలుపు నల్లేరుపై నడకేనని జోస్యం చెప్పారు. పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరి నగరాల కులస్తులు సంపూర్ణంగా మద్దతిస్తున్నారని, సుజనా విజయం ఏకపక్షం కావడంతో తట్టుకోలేక తాడేపల్లి స్క్రిప్ట్తో సాక్షిలో అభూత కల్పన కథనాలు రాస్తున్నారని బీజేపీ నాయకుడు పోతిన వెంకటేశ్వరరావు తీవ్రంగా ఖండించారు.
అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ నరేంద్ర modi గారిపై నాయకత్వంపై సుజనా చౌదరి గారి ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో ఆయన అవసరాన్ని గుర్తించి పశ్చిమ నియోజకవర్గం కష్టాలు తీరాలంటే, ప్రజల కష్టాలు తీరాలంటే, అభివృద్ధి చెందాలంటే సుజనా చౌదరి గారితోనే అది సాధ్యమవుతుందని చెప్పి ఒక నమ్మకాన్ని పెట్టుకొని నమ్మి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరితే దాన్ని జీర్ణించుకోలేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాంప్లెట్ అని చెప్పుకునేటువంటి సాక్షి పేపర్లోని అవాకులు చవాకులు రకరకాలుగా ఒక కథలు సృష్టించి రాయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అనేక పార్టీ కార్యాలయం అనేక అందరం కూర్చుంటాం, చర్చలు జరుపుతాం. చేరి 4 రోజులు అవలా అప్పుడే విషపురాతలు రాస్తున్నారంటే ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆసిఫ్ని కావచ్చు వీళ్ళంతా కూడా ఏ విధంగా భయపడతా ఉన్నారో తెలియపరచాలా. అనుకుందాం ఈ పేపర్ రాసినట్టుగా పాంప్లెట్ రాసినట్టుగా నిజంగా మేము కొట్టుకున్నాం, అరుచుకున్నాం, ఇరుచుకున్నాం అంటే ఈరోజు నిజంగా అరుచుకుంటే ఈ ముగ్గురు నలుగురు నాయకులు కూర్చోగలుగుతామా? ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఒకటే అడుగుతా ఉన్నా, నిన్న కాక మొన్న ఒక పోరంబోకుని ప్యాకేజ్ తీసుకొని పార్టీలో చేర్చుకున్నారు మీరు. వాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ని మీ మేయర్ని ఒక వేదిక మీద కూర్చోపెట్టగలరా ఈ విధంగా?
సాక్షి పేపర్ మేనేజ్మెంట్ మీద పరువు నష్టం దావా వేయటం ఖాయం. నగరాలు ఇప్పటికే 90% శాతం సుజనా చౌదరి గారిని గెలిపించాలని, ఆ రకంగానే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పినటువంటి సంకల్పంతో ఇప్పటికే పెద్ద ఎత్తున నగరాల ఆత్మీయ సమావేశాలు కూడా చేసి సుజనా చౌదరి గారికి మరి ఇక్కడ అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చి ఈ నియోజకవర్గ అభివృద్ధికి కావాల్సినటువంటి రీతిలో నగరాలందరూ కూడా 90% ప్రయత్నం చేస్తున్నటువంటి నగరాల్ని విడగొట్టి వాళ్ళు ఏదో ఒక గ్రూప్ సిస్టాన్ని తయారు చేయాలని చెప్పినటువంటి కుయెత్తులు పండుతున్నటువంటి సాక్షి వారు, ఆ రకంగా వైఎస్ఆర్ వారు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ కూడా ఈ దుర్మార్గమైనటువంటి చర్యలు పూనుకుంటున్నారు అనేది అది ఖచ్చితంగా మా యొక్క కుల సంఘ పెద్దలు, నాయకులు అందరూ కూడా పూర్తిగా గుర్తెరగాలని వారిని కోరుతూ ఉన్నాం.
ఏపీ డీజీపీగా హరీష్ కుమార్ గుప్తాను ఈసీ నియమించింది. సీనియారిటీ జాబితాలోని ఐపీఎస్ అధికారులు ద్వారకా తిరుమలరావు, మాదిరెడ్డి ప్రతాప్, హరీష్ కుమార్ గుప్తా పేర్లను రాష్ట్ర ప్రభుత్వం ఈసీకి పంపగా హరీష్ గుప్తాను నియమించాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. తక్షణమే ఆయన్ను బాధ్యతలు తీసుకోవాలని సూచించింది. ఈ రోజు సాయంత్రం 5 గంటలలోపు బాధ్యతలు తీసుకోవాలని ఈసీ ఆదేశాలు జారీ చేయగా హరీష్ గుప్తా డీజీపీగా బాధ్యతలు స్వీకరించారు. కృష్ణా జిల్లా పెనమలూరుకు చెందిన ఘటనపై మహిళా కమిషనర్ సీరియస్ అయింది. ఈ ఘటనా కేసును సుమోటోగా స్వీకరించింది. దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలని, పూర్తి వివరాలు వెల్లడించాలని కృష్ణా జిల్లా ఎస్పీకి మహిళా కమిషనర్ చైర్పర్సన్ సజ్జల వెంకటలక్ష్మి లేఖ రాశారు. నిందితుడికి కఠిన శిక్ష పడేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. రాజకీయం పేరిట ఇటీవల తెలుగుదేశం పార్టీకి చెందిన కొంతమంది కీచకులు మహిళలపై చేస్తున్న అరాచకాలపై ఉక్కుపాదం మోపాలని, వారి భరతం పట్టేలా చర్యలు తీసుకోవాలని కోరారు. బాధిత మహిళ వివరాలపై గోప్యత పాటించాలని, రక్షణ కల్పించాలని సూచించారు.
సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా చూసి మహిళా కమిషన్ దీన్ని సుమోటోగా స్వీకరించడం జరిగింది. ఈరోజు ఎస్పీ గారికి కూడా మేము మెయిల్ చేయటం జరిగింది. అలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. ముఖ్యంగా ఆ వ్యక్తి మేము వీడియోలో చూసిన దాన్ని బట్టి, అదేవిధంగా సోషల్ మీడియా వాట్సాప్ మాధ్యమాలలో చూసిన దాన్ని బట్టి తనకు ఫోన్పే చేశానని, తాను ఫోన్ చేస్తేనే వచ్చానని మాట్లాడుతూ ఆ మహిళ ఇంటి మీద దౌర్జన్యం చేస్తూ ఆమెకు సంబంధించిన కొన్ని ఇంటికి సంబంధించిన వస్తువులన్నింటినీ కూడా బయట పారవేస్తూ పగలగొట్టడం జరిగింది. అదేవిధంగా ఆమె పట్ల ఒక సెక్సువల్ హరాస్మెంట్, ఏ విధంగా అయితే అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ ఆమెను నిజంగా అనరాని మాటలు మాట్లాడుతున్న తీరు నిజంగా మహిళా కమిషన్ ఖండిస్తోంది. ఇలాంటి రాజకీయాలలో ఉన్న వ్యక్తులు రాజకీయ నాయకుల అండదండలు చూసుకొని ఒక కీచకులలాగా మహిళల పట్ల ప్రవర్తిస్తున్న తీరు ఆక్షేపణీయం. నిన్ననే ఒక janasena కు సంబంధించిన వ్యక్తి కూడా ఒక మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ మేము అధికారంలోకి వస్తే మీ అంతు తేలుస్తామంటూ మహిళల పట్ల ఎంత దారుణంగా దిగజారి మాట్లాడుతున్నారు అంటే మీ శారీరక అవసరాల కోసం మహిళలను ఎంత ప్రలోభ పెడుతున్నారు, ఏ విధంగా భయపెడుతున్నారు, ఏ విధంగా దౌర్జన్యాలకు తెగబడుతున్నారు అన్న వరుస సంఘటనలు చూస్తూ ఉంటే ఇలాంటి వ్యక్తుల రాజకీయాలలో రాజకీయాలు ఇంత మహిళల మీద రాజకీయాలను చేయటం ఏంటి అన్నది నిజంగా ఆ సభ్య సమాజము సిగ్గుపడే విధంగా ఉంది వీళ్ళ తీరు. కాబట్టి ఇలాంటి వ్యక్తులను మరొకసారి మహిళల జోలికి రాకుండా కఠిన శిక్షలు వేసే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఎస్పీ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ వ్యక్తి రౌడీ షీటర్ అని కూడా చెప్తున్నారు కాబట్టి పోలీసులతో మేము విచారించినప్పుడు అతని మీద రౌడీ షీట్ కూడా ఉంది అని చెప్తున్నారు. కాబట్టి ఎలక్షన్ ముందు ఇలాంటి రౌడీ షీటర్లను అదుపులోకి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేసుకుంటూ ఆ మహిళకు, అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకు అండగా ఉంటుంది మహిళా కమిషన్. మీకు ఎటువంటి ఆపద కలిగినా సరే ధైర్యంగా ముందుకు రండి. అలాంటి కీచకులతో పోరాడే విధంగా మీకు సహాయంగా మహిళా కమిషన్ ఉంటుందని తెలియజేసుకుంటాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించాలని సీఎం ysjagan సతీమణి భారతిరెడ్డి ప్రజలను కోరారు. వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న ysjagan, వైఎస్ అవినాష్ రెడ్డిలను గెలిపించాలని ఆమె పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ జిల్లా వేములలో ysjagan సతీమణి భారతిరెడ్డి ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించారు. ఎన్నికల ప్రచారం సందర్భంగా వైఎస్ భారతమ్మ, ఆమె సోదరుడు ప్రముఖ వైద్యుడు ఈసీ దినేష్ రెడ్డికి అడుగడుగునా ప్రజలు ఎదురేగి ఘన స్వాగతం పలికారు. వారిని ఆప్యాయంగా పలకరించారు. మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి భారతమ్మపై అభిమానాన్ని చూపారు. ఆమెను చూడగానే చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరిస్తూ తమ ఇంటిలోకి ఆహ్వానించి అభిమానాన్ని చాటుకున్నారు. చాలా రోజుల తర్వాత ఆమెను చూడటంతో సంతోషంతో ఉప్పొంగిపోయారు. చంద్రబాబు నాయుడు చేస్తున్న నీచ రాజకీయాల వల్లే నేడు అవ్వాతాతలకు పెన్షన్ అందటం లేదని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఆరోపించారు. సంక్షేమ పథకాలు ప్రజలకు అందాలన్నా, రాష్ట్రం సుభిక్షంగా పరిపాలన సాగాలన్నా జగనన్న ప్రభుత్వం రావాలని, ప్రజల మద్దతు జగన్కే ఉందని, మళ్లీ జగనన్న ప్రభుత్వం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. 54వ డివిజన్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్నది ప్రజాపాలన, సంక్షేమ పాలనని, ప్రభుత్వం ఏర్పడినాక రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా మళ్లీ విధుల్లోకి తీసుకుంటామని, పెన్షన్ను ఇంటి వద్దకు అందజేస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రజల దీవెనలు జగనన్నకే.